సౌందర్యలహరిలోని 18వ శ్లోకం ఈరోజు చెప్పుకుందాం. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీ సరణిభిః దీవం సర్వాముర్వి మరుణిమణిమగ్నాం స్మరతి యః భవం తస్యాత్రస్యాద్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతిన గీర్వాణగణికాః. అమ్మా భగవతి, తరుణి తరణి ఉదయభానుని యొక్క శ్రీసరణిభిః కాంతి యొక్క మార్గము కలిగినటువంటి కాంతి యొక్క మార్గము, ఆ కాంతి సౌభాగ్య భాగ్యము కలిగి ఉన్నవని, తే నీ యొక్క తనుఛాయాభిః శరీరము యొక్క కాంతుల చేత, సర్వాం సమస్తమైన, దివం ఆకాశమును, ఊర్వీం భూతలమును, అరుణమణి అరుణవర్ణమునందు, మగ్నాం మునిగిన దానినిగా, అరుణమ నిమగ్నాం కెంపు ఛాయవన్యయందు మిక్కిలి మునిగిన దానిగా, యహ ఏ సాధకుడు స్మరతి స్మరించుచున్నాడో, అస్య అట్టి సాధకుని త్రస్య బెదురుపాటుతో వనహరిణ అడవియందుండు లేళ్ల యొక్క శాలీన సిగ్గును పొందిన కన్నులు కలిగిన వారు గీర్వాణగణికాః దేవవేశ్యలు శ్రీమన్నారాయుని ఉరుభాగ్య జనగు అచ్చరలేమ ఊర్వశితో కూడిన వారై కతి కతి ఎందరెందరో నవస్యాహ వశమైపోయిన వారు అగుదురట. తాత్పర్యము: తల్లి, ఉదయవేళల బాలభానుని లేత కాంతి పుంజములను వేలార్చుచున్న నీ శరీరకాంతి సౌభాగ్యము చేత ఈ ఎల్ల భూమియు ఆకాశమును అరుణిమణి మగ్నములుగా ఎవ్వడు ధ్యానించుచున్నాడో ఆ సాధకునికి ఊర్వశితో సహా ఎందరెందరో అప్సరకాంతలు లోబడిన వారు అవుతున్నారు. ఎల్లరూ సమస్తము వశమగుదురని భావము. ఈ శ్లోకం కూడా అమ్మవారి ధ్యాన శ్లోకంగానే చెబుతున్నారు శంకరాచార్యుల వారు. అమ్మవారి యొక్క శరీర కాంతి ప్రపంచమంతా, ఈ బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆమె యొక్క శరీర కాంతిలో సమస్త గోళాలు తిరుగుతున్నాయి అని చెబుతున్నారు. ఇక్కడ శ్లోకంలో తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీ సరణిభిః అంటే అమ్మవారి శరీర కాంతి ఉదయకాలంలో ఉండేటటువంటి బాలభానుని వలె ఉంటుందట. అందువలనే లలితా సహస్రంలో అమ్మవారికి రక్తవర్ణ అని, సర్వారుణ అని, తరుణాదిత్య పాటల అని నామాలు ఉన్నాయి. అంటే ఆ నామములు అమ్మవారి యొక్క అరుణ వర్ణాన్ని తెలియజేస్తున్నాయి. అలాగే రెండవ లైన్లో దివం సర్వ ముర్వి మరునిమణిమగ్నాం స్మరతి యః అంటే భూమి ఆకాశాలు కూడా అమ్మవారి యొక్క శరీరపు ఎర్రని కాంతిని, ఎర్రని కాంతి అంటే సమస్త లోకాలు అమ్మవారి ఎర్రని వర్ణములో మునిగిపోయాయి అని ఎవరు భావిస్తారో అటువంటి వ్యక్తికి సమస్తము అరుణవర్ణంలోనే కనిపిస్తుందట. అందుకే లలితా సహస్రనామాలలో అమ్మవారిని నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల అని మనం పూజిస్తూ ఉంటాం. అలాగే భవంతస్య త్రస్య ధ్వనహరిణశాలీన నయనాః అంటే వనహరిణములు అంటే అడవిలో ఉండేటటువంటి లేళ్ళు, శాలీన నయనములు అంటే బెదురు చూపులు చూస్తూ భయపడుతూ ఉండేటటువంటి అడవి లేళ్ల వంటి అందమైన కళ్ళు అని అర్థం. ఇక్కడ ఒక అంతరార్థం ఉంది. మనము జగత్తుగా పరిశీలిస్తే ఎవరైతే అరుణకాంతితో ఉన్నట్లు అమ్మవారిని ధ్యానిస్తారో వాళ్ళకి ఊర్వశితో సమానమైనటువంటి సమస్త దేవతల యొక్క శక్తులు వశమైపోతారట. ఊర్వశి అప్సరసల అందరిలోకి శ్రేష్ఠురాలు. ఆమె యొక్క సౌందర్యాన్ని చూసి మిగిలిన దేవ వేశ్యలు అంటే రంభ, మేనక మొదలైన వారు. ఇక్కడ ఊర్వశి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఒకసారి నరనారాయణ తపోభంగానికి వచ్చినటువంటి అప్సరసలను అందరినీ కూడా బ్రహ్మ సృష్టించాడు. అప్సరసలు వచ్చారు తపస్సు భంగం చేద్దామని. అప్పుడు శ్రీమన్నారాయణుని యొక్క ఉరువు నుంచి జన్మించింది కాబట్టి ఆమెకు ఊర్వశి అని పేరు వచ్చింది. ఉరువు అంటే తొడ. విష్ణు యొక్క ఉరువు భాగాన్నించి జన్మించింది కాబట్టి ఈవిడ అందరిలో కన్నా చాలా ప్రత్యేకమైన ఆవిడ. అయితే ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తారో వాళ్ళ వెంట ఈ సమస్త దేవతా శక్తులు ఉంటారట. మనము కేవలం భౌతిక అర్థంతో తీసుకోకుండా అందులో ఉండే విశేష అర్థం తీసుకుంటే ఇక్కడ గణిక అంటే సమస్తమైనటువంటి దేవతా శక్తులు. అంటే ఏది కూడా అతడిని వశపరుచుకునే శక్తులేవి ప్రపంచంలో ఉండవు. అన్నీ కూడా ఆయన యొక్క వశంలోనే ఉంటాయి. ఎవరైతే అమ్మవారిని ఉపాసిస్తారో అటువంటి ఉపాసకుడి యొక్క అధీనంలోనే ఇవన్నీ ఉంటాయట. ఎందుకంటే అమ్మవారిని ఉపాసించే ఉపాసకుడి సౌందర్యం ముందర దేవతాశక్తుల సౌందర్యం ఎందుకు పనికిరాదట. ఈ సమస్త దేవతాశక్తులు కన్నులకి మిరుమిట్లు గొలుపుతూ ఉంటుంది. అయితే సాధకుడు మాత్రం అమ్మవారి సౌందర్యాన్ని చూసిన తృప్తితో మోక్షాన్ని పొందుతాడు. అంతేకాకుండా సాధకుడు ఎంత మాత్రము ప్రలోభాలకి లొంగడు అని చెబుతున్నారు శంకర భగవత్పాదులు. ఈ 18వ శ్లోకం కూడా చక్కటి ధ్యాన శ్లోకం అనే చెప్పుకోవాలి. ఆ విధంగా ఈ అరుణకాంతిని మనము ధ్యానించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుందాం. అలా ధ్యానించిన వ్యక్తికి అంతటా భూమి, ఆకాశం, ఈ ప్రపంచమంతటా కూడా ఒకే కాంతి, ఒకే అరుణకాంతిగానే కనిపిస్తుందంట అటువంటి సాధన చేసిన వ్యక్తికి. సరే, మనము మళ్ళీ 19వ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.